అందరికాలండి నేనండి మీ పల్లెటూరు బాబు మండికి ఈ ఈరోజు వచ్చేసి మా బావ మా అక్క వాడపల్లి వెళ్ళారండి అదేనండి మన తూర్పుగోదావరి జిల్లా కోనసీమ శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వెరీ పవర్ఫుల్ అండి చూసారు కదా జనం ఎలా ఉన్నారో ఇక్కడికి వచ్చి ఏడు వారాలు చేసి ఏడు ప్రదర్శనలు చేసి అనుకున్నది ఏదైనా సరే నెరవేరుతుందని భక్తుల నమ్మకం ఆ వెంకటేశ్వర స్వామి కోరిన కోరికలు తీర్చి వాడపల్లి ఏడువాడ ఏడు వారాల వెంకటేశ్వర స్వామి మీరు తప్పకుండా వెళ్ళి ఏది కోరుకున్నా ఏడు వారాల లోపే మీ కోరిక ఫలిస్తుంది నమో వెంకటేశ్వాయ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఏడు వారాల వెంకన్న నమో నమ అందరూ తప్పనిసరిగా వెళ్ళండి చూసారుగా భక్తులు ఎంత సంబరంగా ఉందో అందరూ తప్పనిసరిగా వెళ్ళండి

स्मरामि स्मरा हरे वेङ्कटेशप्रसीदं प्रसीदं वेङ्कटेश प्रयच्छ प्रयच्छ अहं दूरदस्ते पदां भोजयुक् प्रणामे च आगत्य सेवां करोमि नित्यसेवा नित्यसेवाफलं त्वं प्रयञ्जं प्रयञ्जं प्रभो वेङ्कटेश अया दोषान् अशेषां विहिलाघरे श्रमस्वं श्रमस्वं शेषशैलशिखामये हरे श्रमस्वस्व श्री शशैशि हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे सशी शिवास हरिषी शिव से शाशी